గ్రూప్ వన్ పై హైకోర్టు కీలక తీర్పు ఇచ్చింది. గ్రూప్ వన్ పరీక్ష రాసిన అభ్యర్థులకు సంబంధించిన పరీక్ష పేపర్లను రివాల్యుయేషన్ చేయాలని తీర్పు ఇచ్చింది. గ్రూప్ వన్ పై హైకోర్టు కీలక తీర్పు ఇచ్చింది. గ్రూప్ వన్ పరీక్ష రాసిన అభ్యర్థులకు సంబంధించిన పరీక్ష పేపర్లను రివాల్యుయేషన్ చేయాలని తీర్పు ఇచ్చింది. గ్రూప్ వన్ పై హైకోర్టు కీలక తీర్పు ఇచ్చింది. గ్రూప్ వన్ పరీక్ష రాసిన అభ్యర్థులకు సంబంధించిన పరీక్ష పేపర్ను రివాల్యుయేషన్ చేయాలని తీర్పు ఇచ్చింది. హైకోర్టు తీర్పుపై మరిన్ని డీటెయిల్స్ రాంప్రసాద్ అందిస్తారు. రాంప్రసాద్, అప్డేట్స్ ఏంటి?
స్రవంతి, గ్రూప్ వన్ పరీక్షకు సంబంధించి అయితే హైకోర్టు సంచలన తీర్పు వెల్లడించడం జరిగింది. మనం చూస్తున్నాం, ఇదే కేసుకు సంబంధించి గత సంవత్సరం నిర్వహించినటువంటి గ్రూప్ వన్ పరీక్షలో అయితే ఇటు మూల్యాంకనంలో అవకతవకలు జరిగినాయి. అంతేకాకుండా ముఖ్యంగా చూస్తే ఇటు పరీక్ష రాసినటువంటి కొన్ని సెంటర్లపై కొంత అక్రమాలు జరిగాయంటూ అయితే పిటిషన్లు వేయడం జరిగింది. అంతేకాకుండా ఇటు గ్రూప్ వన్కు సంబంధించినటువంటి ఎవరైతే క్వాలిఫై అయినటువంటి అభ్యర్థులు ఉన్నారో వారికి త్వరితగతిన ఇటు పోస్టింగ్లు ఇచ్చే విధంగా ఇటు చర్యలు తీసుకోవాలంటూ రెండు వర్గాల నుంచి కూడా ఇటు పిటిషన్లు అందిన నేపథ్యంలో అయితే ఇటు హైకోర్టుకు సంబంధించినటువంటి నామవరం రాజేశ్వర ధర్మాసనం అయితే ఈరోజు ఈ గ్రూప్ వన్ పరీక్షకు సంబంధించి మూల్యాంకనాన్ని తిరిగి నిర్వహించాలంటూ కూడా ఏదైతే మూల్యాంకనంలో అవకతవకలు జరిగాయో దానికి సంబంధించినటువంటి ఒక ప్రశ్నపత్రాలను వాటిని మరొకసారి మూల్యాంకనం చేయాలి, లేదంటే మూల్యాంకనం ప్రక్రియ వీలు కాని సందర్భంలో అయితే మరొక ఎనిమిది నెలల సమయంలో అయితే తిరిగి గ్రూప్ వన్ పరీక్షను మళ్ళీ నిర్వహించే విధంగా అయితే రెండు డైరెక్షన్స్ను కూడా ఇటు TGPSC కి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మనం దీనికి సంబంధించి మనం చూస్తే ఇప్పటికే అభ్యర్థులు వారికి సంబంధించినటువంటి పరీక్షా పత్రాల్లో ఏదైతే వారికి కావాల్సిన విధంగా మూల్యాంకనం జరగలేదు, మూల్యాంకనంలో కూడా అవకతవకలు జరిగాయి ఇచ్చినటువంటి ఒక ఫిర్యాదు అయితే ఇటు హైకోర్టు పూర్తి స్థాయిలో ఇటు ఇరుపక్షాల వాదనలు కూడా వినడం జరిగింది. ఎందుకంటే ఇటు పిటిషన్లు తరపునటువంటి న్యాయవాదులు కూడా పరీక్షల్లో అవకతవకలపై పూర్తి స్థాయిలో వాదనలు అయితే ఇటు హైకోర్టుకు వినిపించడం జరిగింది. అంతేకాకుండా ఇటు TGPSC వైపు నుంచి కూడా ఇటు సక్రమంగానే పరీక్షలు నిర్వహించడం జరిగింది. అందులో ఎలాంటి అవకతవకలకు తావు లేకుండానే పారదర్శకంగానే ఇటు పరీక్షలు నిర్వహించామంటూ కూడా ఇటు TGPSC కి సంబంధించినటువంటి సీనియర్ అడ్వకేట్ నిరంజన్ రెడ్డి కూడా ఇటు హైకోర్టుకు వాదనలు వినిపించినటువంటి నేపథ్యంలో అయితే ఈరోజు మనం చూస్తున్నాం గత నెల ఏడో తేదీన ఇటు ఇరు పక్షాలకు సంబంధించినటువంటి వాదనలు అయితే పూర్తవడం జరిగింది. వాదనలు పూర్తయిన అనంతరం అయితే తీర్పును ఈ రోజుకు రిజర్వ్ చేసినటువంటి ఒక ధర్మాసనం ఈ రోజు దీనికి సంబంధించినటువంటి తీర్పును కూడా వెల్లడించడం జరిగింది. ముఖ్యంగా పరీక్షలలో మూల్యాంకనే ప్రధాన కారణంగా తీసుకున్నటువంటి హైకోర్టు అయితే మూల్యాంకనం దానికి సంబంధించి రీవాల్యుయేషన్ మళ్ళీ చేయాలంటూ కూడా ఇటు ఆదేశిస్తూనే, అంతేకాకుండా ఇటు మూల్యాంకనం చేసేటువంటి ప్రక్రియలో ఏదైనా ఇబ్బందులున్నా ప్రక్రియకు వీలు కానట్లయితే తిరిగి ఎనిమిది నెలల లోపు కూడా ఇటు పరీక్షను నిర్వహించాలంటూ కూడా రీ ఎగ్జామ్ నిర్వహించాలంటూ కూడా మరొక సూచనను కూడా ఇటు TGPSC కి అయితే Telangana High Court చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే మనం చూస్తున్నాం విద్యార్థులు ఎవరైతే ఇటు పరీక్షలకు సంబంధించినటువంటి ఫిర్యాదునే కొంత ఏకీభవించి అయితే ఇటు హైకోర్టు ధర్మాసనం ఈరోజు తీర్పు వెలువరించిందని చెప్పవచ్చు. ఎందుకంటే ఇటు రివాల్యుయేషన్ జరిగినట్లయితే మరికొంత మందికి కూడా న్యాయం జరిగేటువంటి అవకాశం ఉందనేటువంటి ఒక కోణాన్ని దృష్టిలో ఉంచుకొని అయితే ఈరోజు ఇటు హైకోర్టు ధర్మాసనం అయితే తీర్పు వెలువరించడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి రెండు డైరెక్షన్లో TGPSC ఏ విధంగా ముందుకు వెళ్తుందో చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే TGPSC కూడా దానికి సంబంధించి వాదనలు వినిపించడంలో కూడా చాలా కీలకంగా వ్యవహరించింది. ఎందుకంటే మనం చూస్తున్నాం ఇటు సీనియర్ అడ్వకేట్ నిరంజన్ రెడ్డి కూడా ఇటు ప్రభుత్వం తరఫున ఇటు TGPSC కి సంబంధించినటువంటి ఒక పరీక్ష పారదర్శకంగా నిర్వహించి దానికి సంబంధించినటువంటి అన్ని వివరాలు నోటిఫికేషన్ నుంచి మొదలుకొని పరీక్ష ప్రక్రియ పూర్తయ్యేంత వరకు కూడా అన్ని రకాల వివరాలను అన్నింటినీ కూడా ఇటు పారదర్శకంగా వ్యవహరించామంటూ కూడా ఇటు చెప్పిన నేపథ్యంలో ఇటు మూలాంకనం మూల్యాంకనమే ప్రధాన ఘట్టంగా అయితే ఏదైతే మనకు ఫిర్యాదుదారులు పిటిషనర్లు ఉంటారో పిటిషనర్లు మూల్యాంకనంలో అవకతవకలను అయితే ఇటు కోర్టు ఏకీభవించడం జరిగింది. దీంతో తిరిగి మూల్యాంకనం చేయాలి, పత్రాలన్నింటినీ కూడా మూల్యాంకనం చేయాలి, లేదంటే ప్రక్రియ వీనికాల సందర్భంలో TGPSC మరొక నిర్ణయం తీసుకుంటూ అయితే మరొక ఎనిమిది నెలల సమయం ఇస్తే కూడా ఈరోజు తీర్పు వెలువరించడం జరిగింది. స్రవంతి.